Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ముందుగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే నిన్న నేను కామెంట్స్ ఆన్ చేసిన వెంటనే చాలామంది సపోర్ట్ చేస్తూ కామెంట్ పెట్టారు. అసలు మీరు ముందు రోజు ఆఫ్ చేయడమే తప్పు, ఇప్పుడు మళ్ళీ ఆన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరికి మీరు భయపడాల్సిన పని లేదని. ఎవరికి భయపడలేదండి, భయం వాళ్ళని చూసి నేనెందుకు భయపడతాను, కాకపోతే ఒక చిన్న బాధతో ఆఫ్ చేశాను అంతే. కానీ మీరందరూ ఇంత ప్రేమ చూపిస్తూ ఉన్నప్పుడు అసలు కామెంట్స్ ఆఫ్ చేయంగానే చాలామంది బాధపడ్డారు, ఆన్ చేయగానే చాలామంది ఆనందంగా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ మీరు కామెంట్స్ ఆన్ చేసినందుకు అని చెప్పి ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది కామెంట్స్ పెట్టారు. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న మాట, నాకు వీడియోస్లో హాయ్ చెప్పమని, తర్వాత బర్త్డే విషెస్ చెప్పమని అడుగుతున్నారు కదా, చెప్పలేకపోతున్నాను, ఏవి అనుకోవద్దండి. ఎందుకంటే చాలామంది హాయ్ చెప్పమని నన్ను అడుగుతున్నారు, birthday wishes, marriage day wishes ఇలా పెడుతూ ఉంటారు. సో అందరికీ నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే వీడియోస్లో ఇంకా అంతమందికి చెప్తూ ఉంటే ఇంకా అవ్వదు కదండి, కంటెంట్ మిస్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం నేను కామెంట్లో మీకు విషెస్ చెప్పడానికే ట్రై చేస్తాను, కానీ వీడియోస్లో మాత్రం చెప్పడానికి కుదరట్లేదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్తో పాటు మీకు ఇవాళ నా షాపింగ్ వ్లాగ్, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో శారీస్ కొనుక్కోవడానికి బయటకు వెళ్తున్నాను సిరి గారితో. మీకు తెలుసు కదా, తను కూడా మన సబ్స్క్రైబరే అనమాట. సో తన వల్ల నాకు భాను గారు కూడా ఫ్రెండ్ అయ్యారు, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ నాకు ఫ్రెండ్స్ అయిపోయారు, మా ఇంటికి దగ్గరలో ఉంటారనమాట వాళ్ళు. సో వాళ్ళు ఎప్పుడు ఏ షాపింగ్కి వెళ్ళినా నేను కూడా వెళ్తున్నాను, చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాం అనమాట. సో ఇంకా వాళ్ళతో ఇవాళ షాపింగ్ వీడియో ఉంది, సో వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టీ పెట్టేసి రైస్ పెట్టేశాను, అలాగే రసం పెట్టేశాను, వామ్ చారు అయితే పెడుతున్నాను. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి బొబ్బర్లతోటి వడలేస్తున్నానండి. నైటే బొబ్బర్లని నానబెట్టేశాను, ఇప్పుడు వాటిల్ని మిక్సీలో వేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం పప్పే కదా అని మిక్సీలో వేస్తున్నాను. ఎక్కువ పప్పు అనుకోండి గ్రైండర్లో వేస్తాను. అయితే ఇవాళ నేను ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా గారెలు వేస్తున్నాను కాబట్టి గారెలు సాఫ్ట్గా వేస్తున్నానండి, అంటే మెత్తగా ఉండేలాగా. ఈవినింగ్ టైంలో వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది, కానీ ఉదయం పూట కదా తినేటప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటే గారెలు బాగుంటాయని చెప్పి ఇదిగోండి ఇవి తెల్ల బొబ్బర్లు ఉదయం నైట్ నానబెట్టేసాను అనమాట ఈ బొబ్బర్లని. ఇప్పుడు ఉదయానికి బాగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీలో కొంచెం వేసుకొని కొంచెమే వాటర్ వేసుకున్నాను, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ జారిపోతే మనకి గారెలు రావు. మిక్సీలోనే చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు నేను కొంచెం వాటర్ వేసాను కదా, మనకి గారి ఇలా రావాలన్నమాట. చేత్తో తీసి వేసేటప్పుడు ఒకవేళ గట్టిగా ఉంది అనుకోండి కొంచెం వాటర్ వేసుకోండి. గట్టిగా ఉన్నా పర్లేదు, కానీ వాటర్ ఎక్కువైతే మాత్రం నూనె లాగేస్తుంది. సో ఒకవేళ వాటర్ ఎక్కువైంది అనుకోండి మిక్సీలో పిండి రుబ్బేటప్పుడు ఏ గారెలకైనా, శనగపప్పు గారెలు, మినపప్పు గారెలు, ఇలా బొబ్బర్లతో వేసుకునే గారెలు దేనికైనా సరే బియ్యం పిండి కానీ శనగపిండి, శనగపప్పు వాటితో వేసేటప్పుడు కొంచెం శనగపిండి కలుపుకోండి, మినపప్పుతో వేసేటప్పుడు కొంచెం బియ్యపిండి కలపండి, బొబ్బర్లతో వేసేటప్పుడు బియ్యపిండి అయినా రాగి పిండి అయినా ఏదైనా కొంచెం కలపండి చాలు, ఒకవేళ మీకు వాటర్ ఎక్కువ అయిపోతే. ఆ తర్వాత గారెల్లోకి నాకెంతో ఇష్టమైన నెల్లూరు ఎర్రకారం అనమాట, చాలా స్పైసీగా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, అలాగే ఒక చిన్న మీడియం సైజు వెల్లుల్లిపాయ ఒకటి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటాని హాఫ్ వేసాను, పెద్ద టమాటా కాబట్టి, చిన్న టమాటా అయితే ఒకటి వేసుకోండి. ఆ తర్వాత ఒక 12 అలా ఎండుమిరపకాయలు, కారాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ అయితే మళ్ళీ ఘాటుగా ఉంటుంది తినలేము. ఇక్కడైతే నేను ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ, హాఫ్ టమాటా, ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్ అన్నీ వేసుకొని ఇదిగోండి ఇలా కారం అయితే మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇది మనకి నిలవ ఉంటుంది, బయట నిల్వ చేసుకోలేము, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, డీప్ ఫ్రిడ్జ్ కాదు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. దోశలు, ఇడ్లీలు ఇట్లా గారెల్లోకి చాలా బాగుంటుంది. నేనైతే మాత్రం ఖచ్చితంగా ఇది చేసి పెట్టుకొని ఉంటే మాత్రం దీంతోనే తింటా, కానీ మా వారు తినరు కాబట్టి తన కోసం మళ్ళీ సపరేట్గా చట్నీ అలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. సో కారం అయితే గారెలతో చాలా బాగుంటుంది. చాలామంది అడిగారు, ఇది వరకు వీడియోస్లో కూడా షేర్ చేశాను, మళ్ళీ అడిగారు అనమాట ఒకసారి చూపించండి అని, అందుకని చూపించా. ఆ తర్వాత ఇంకా టీ అయితే మరిగిపోయాయి. సో ఫస్ట్ అయితే టీ తాగి రావాలి, ఎందుకంటే ఉదయాన్నే బీపీ డౌన్ అయిపోతుందండి ఏంటో ఈ మధ్య అసలు. 30స్లోకి వచ్చిన తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే అందులో ఇదొకటి అనమాట. అంటే నాకేం బీపీ షుగర్ లేదు, కానీ అంటే బీపీ డౌన్ అవుతూ ఉంటుంది అనమాట ఉదయం పూట. సో ఇంక టీ అయితే తాగేసిన తర్వాత ఇదిగోండి ఇంక ఇక్కడైతే నేను బంగాళదుంప తోటకూర వేపుడు అయితే చేస్తున్నాను. తోటకూర బంగాళదుంప వేపుడు ఇది వరకు వీడియోస్లో మీకు చూపించాను కదా. అప్పుడు ఏంటంటే పోపు పెట్టుకున్నాను, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పోపు పెట్టుకొని ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నా. ఇవాళ పోపు ఏమీ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తున్నాను. సో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత అది వేగాక ఉల్లిపాయలు బంగాళదుంపలు వేసేసి ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకున్నాను. సో అదైతే మూత పెట్టాను సిమ్లో. ఉల్లిపాయ బంగాళదుంపలు కొంచెం మగ్గాలి, అంటే కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత తోటకూర అయితే వేసుకోవాలి. అయితే చాపర్లో నేను ఫస్ట్ ఇంకా ఈ బొబ్బర్ల కోసం అదే గారెల కోసం అని చెప్పి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం కూడా వేస్తే బాగుండేది, కాకపోతే అల్లం లేదండి, అందుకే వేయలేదు. అల్లం కూడా వేస్తే గారెల్లో చాలా బాగుంటుంది కదా. సో మీరు ఎవరైనా చేస్తే వేసుకోండి, నా దగ్గర అయిపోయింది అందుకే వేయలా. ఇంకా తోటకూరనైతే కాడలు కట్ చేసేసి, అంటే వేర్లు కట్ చేసేసి కడిగి ఆ తర్వాత ఇంక ఇలా చాప్ చేసేసుకున్నాను. చేత్తో కట్ చేసే కంటే ఇలా చాపర్లో వేసేస్తే చాలా చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చేస్తుంది. అప్పుడు ఎంచక్క ఫ్రై చేసే అంటే మిక్స్ అయిపోద్ది అనమాట. బాగా బంగాళదుంపలో ఈ తోటకూర మిక్స్ అయిపోతే పిల్లలు కలుపుకొని తినేయడానికి కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఈ మధ్య నేను తోటకూర కూడా చాపర్లోనే వేసేస్తున్నా. ఇది వరకు చేత్తో కట్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు అన్నీ చాపర్లోనే వేసేస్తున్నాను. ఇదిగోండి బంగాళదుంప ముక్కలు బాగా మగ్గాయి. ఉప్పు పసుపు వేసాం కదా, సో బంగాళదుంప ముక్కలు ఉడికిపోయాయి అనమాట. అంటే మనం చిన్న చిన్నవిగానే వేసుకున్నాం, అంటే కట్ చేసుకున్నాం కదా. అయితే బంగాళదుంపలు వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే స్ప్రింకిల్ చేశానండి, మీకు ఇందాక చూపించలేదు. కొంచెం వాటర్ వేసాను ఎందుకంటే ముక్కలు ఉడకడానికి. మూత పెట్టేసిన తర్వాత అవి ఉడికిపోయాయి. తోటకూర అయితే వేసేసి సిమ్లో పెట్టాను, అదంతా కొంచెం మగ్గాలి. ఆ తర్వాత ఇంక ఇక్కడ వామ్ చారు మరిగిపోయాయి. సో వామ్ చారు ఎలా పెట్టానో చెప్పలేదు కదా. ఏం లేదండి, ఇక్కడైతే నేను ఒక 4 గ్లాసెస్ వాటర్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని డైరెక్ట్గా వాటర్లోనే వేసేసి ఒక పావు స్పూన్ కారము, ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఉప్పు పసుపు వేసి బాగా మరిగించుకున్నానండి. అలాగే కందిపప్పు పొడి, వేయించిన కందిపప్పుని నేను పొడి చేసి పెట్టుకుంటాను కదా, అది కూడా ఒక స్పూన్ వేసాను, కమ్మగా ఉంటుందని. సో చారుని బాగా మరిగిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుంటున్నా. వామ్ చారు కాబట్టి కొంచెం తాలింపులో అదే పోపులో వామ్ వేసుకోవాలి. వాము స్మెల్ ఈ వాము చారు మొత్తానికి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా పోపు అంతా వేగిపోవాలి. పోపులో ఏం వేసానంటే కొన్ని ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు. పోపు అంతా వేగిన తర్వాత వామ్ అయితే వేసుకున్నాను. వామ్ వేసేసుకొని పోపు వేగిన తర్వాత బాగా మరిగిన ఈ రసం అందులో వేసేసాను. అదే ఈ చారు వేసేసి కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే ఆ పోపు స్మెల్ అంతా చారుకు పట్టుకొని వామ్ చారు చాలా బాగుంటుందండి. ఈ వర్షాకాలంలో కొంచెం జలుబులు అట్లా ఉన్నప్పుడు ఈ వామ్ చారు తినండి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. నోటికి రుచిగా ఉంటుంది, ప్లస్ మంచిది కూడా, అంటే జలుబు దగ్గు అలా ఉన్న వాళ్ళకి. సో ఆ తర్వాత ఇంకా తోటకూర అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత కారం అయితే జల్లేసానండి. తోటకూర బంగాళదుంప ఫ్రై అంతే సింపుల్గాన, ఏం లేదు, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసేసుకొని బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అవి మగ్గించుకోవాలి. తర్వాత తోటకూర కూడా వేసేసుకున్నాను అంతే. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది, అప్పుడు మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తూ ఉన్నాను అనమాట రెసిపీస్ అన్నీ. సో ఇంక అవన్నీ కూడా అయిపోయిన తర్వాత అవన్నీ కూడా బాక్సుల్లో పెట్టేశాను, అంటే చల్లారుతూ ఉంటుంది కదా అని చెప్పి పెట్టేసా. ఇంక ఇక్కడైతే గారెలు వేస్తూ ఉన్నాను. పాపం గారెలు కూడా అండి ప్రశాంతంగా తింటే బాగుంటాయి. పిల్లలు గారెలు ఎక్కువ తింటారు, వాళ్ళకి గారెలు అంటే చాలా ఇష్టము. వారు కానీ మామయ్య కానీ అందరికీ గారెలు అంటే ఇష్టమే. కానీ పాపం వాళ్ళు ఉదయం పూట కదా తినేది, ఏదో ఒక రెండో మూడో అలా హడావిడిగా తినేసి వెళ్ళిపోతారనమాట. మ్యాక్సిమం ఎప్పుడు ఇడ్లీయే ఉంటుంది ఇంట్లో. కాకపోతే ఇంక ఇవాళ ఇడ్లీ పిండి అయిపోయింది అనేసి ఇంకా ఇడ్లీ పిండి అయిపోయినప్పుడు మాత్రమే గారెలు వేసేస్తాను అనమాట. నైట్ నానబెట్టేస్తే ఉదయానికి రుబ్బేసి గారెలు వేసేస్తాను. సో గారెలు మాత్రం మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. సో ఇదిగోండి మా వారికి అయితే పాపం తినే టైం కూడా లేదు. ఇవాళ కొంచెం లేట్ అయిందనే చెప్పాలి బాక్సులు కట్టడం. అంటే మా వారికి, పిల్లలకంటే మా వారు ఒక 10 నిమిషాల ముందే వెళ్ళిపోతారు. సో తనకి పాపం తినే టైం లేక ఇంక బాక్స్లో పెట్టేస్తున్నా. ఇది పల్లీ చట్నీ ముందు రోజు చేశాను. సో పల్లీ చట్నీ ఉంది కదా అని ఇంకా కారం చేసుకున్నాను అనమాట ఇవాళ. నాకు మాత్రం కారమే ఇష్టం అండి గారెలతోటి. ఇంక మా వారికి ఏమో వేడి వేడిగా ఇంకా అలాగే కట్టేశాను టైం లేక. అయితే పిల్లలకి మాత్రం ఇదిగోండి ఈ మధ్య పిల్లలకి లంచ్ బాక్సులు ఇలా కడుతున్నానండి. అంటే కలిపి కట్టేయకుండానా ఈ బాక్సుల్లో కొంచెం వేపుడు అయితే ఇలా పెట్టేస్తున్నా. అన్నం పైన కొంచెం వేపుడు ఇలా పెట్టేసి రసం కానీ పప్పుచారు కానీ సపరేట్గా బాక్సుల్లో వేసిస్తున్నాను. అప్పుడు అనుకోండి వాళ్ళు కొంచెం ఫ్రైతో తినేసి మళ్ళీ రసం వేసుకుంటారు కదా అని చెప్పి. అయితే ఈ బాక్సులు లింక్స్ అడుగుతున్నారు. నేనైతే మాత్రం ఇది ఆన్లైన్లో కొనలేదండి. పూర్ణ మార్కెట్ దగ్గర హోల్సేల్ స్టీల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను. 250యో 350యో గుర్తయితే లేదండి. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. కానీ అసలు చాలా మంచిగా ఉందన్నమాట. అంటే మామూలుగా మనం రకరకాల బాక్సులు వాడుతూ ఉంటాం, హాట్ బాక్సులు లేకపోతే లంచ్ బాక్సెస్. సో వాటికంటే కూడా ఇలా కొంచెం స్క్వైర్గా ఇట్లా ఓవెల్ షేప్లో ఉన్న బాక్సెస్ ఏంటి అంటే కలుపుకొని తినడానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట. పిల్లలకి ఆ స్పూన్ కలుపుకొని తినడానికి కూడా వీలుగా ఉంటుంది. చిన్న చిన్న బాక్సెస్ అనుకోండి వాళ్ళు అందులో తినలేరు, మనం కలిపే కట్టేయాలి. సో దానికంటే ఇలా వెడల్పుగా ఉన్న బాక్సులే బెటరు. సో ఆన్లైన్లో అయితే కాదు, నాకు తెలిసి డీమార్ట్లో కూడా ఉన్నాయి అనుకుంటా, ఒకసారి ఎప్పుడో చూశాను, ఒకసారి చెక్ చేయండి. లేదు అనుకుంటే మాత్రం పూర్ణ మార్కెట్లో ఉంటాయి, స్టీల్ షాప్స్లో ఉంటాయండి, హోల్సేల్ స్టీల్ షాప్స్లో. నాకు తెలిసి 250 అని అనుకుంటున్నాను, అంత 1 ఇయర్ అయిపోయింది కదా సరిగ్గా గుర్తులేదు. సో మీరు అందుకే లింక్స్ అడుగుతున్నా, నేను ఇవ్వలేకపోతున్నాను. ఇంక పిల్లలు అయితే బయలుదేరిపోయారు, వాళ్ళకి ఇచ్చాను బాక్సులు, ఇంక వాళ్ళైతే బయలుదేరిపోయారు. అయితే నేను బయటికి వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారు కదా, షాపింగ్ అనమాట. ఏం కొనడానికంటే చీరలు కొనడానికి. శ్రావణ మాసం వస్తుంది కదా, సో వరలక్ష్మి వ్రతానికి చీరలు కొనడానికి వెళ్తున్నాము. చీరలో లేదా ఒక చీరో తెలీదు, సో అక్కడ నచ్చేదాన్ని బట్టి. సిరి గారు వస్తున్నారు. సో సిరి గారు అలాగే భాను గారు వీళ్ళిద్దరూ వస్తున్నారు. సో వాళ్ళతో కలిసి షాపింగ్ అనమాట. సో నాకు ఇంకెవరు ఫ్రెండ్స్ లేరు, సో వాళ్ళతోనే వెళ్తున్నాను. సో రండి, బాయ్. రండి.
ఇదిగోండి ఇంకా వాళ్ళైతే ఓలా బుక్ చేసుకొని వచ్చారు. అంటే మాకు ఎన్ఐడి జంక్షన్ దగ్గర వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటే నేను జంక్షన్ దాకా వెళ్ళి అందరం ముగ్గురం కలిసి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికంటే హారిజన్ కలెక్షను. ఇన్స్టాలో బాగా ఫేమస్ అంట కదా హారిజన్ కలెక్షను, నాకైతే పెద్దగా తెలీదు. సో సిరి గారు చెప్పారు. సో ఒకసారి వెళ్దాము అంటే ఇక్కడ స్టోర్ ఉందన్నమాట వైజాగ్లో చిన్న ముసలివాడ, అక్కడ స్టోర్ ఉంది. ఎక్కువగా ఆన్లైన్లోనే ఉంటాయి అన్నీ. ఒకసారి వెళ్ళి చూద్దాము, ఆన్లైన్లో అంటే రావడానికి టైం పడుతుంది కదా, ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి చూద్దాము, ఏమైనా కలెక్షన్ ఉందేమో తీసుకుందాము అని చెప్పేసి వెళ్ళాము. చిన్న ముసలివాడ అండి, మెయిన్ రోడ్ అంటే హైవే దగ్గర నుంచి మనకి సుజాత నగర్ నుంచి దాటాక వస్తుంది కదా. నాకు అడ్రస్లు అవన్నీ అంత పర్ఫెక్ట్గా తెలీదు. సో సుజాత నగర్ దాటిన తర్వాత చిన్న ముసలివాడ అయితే వస్తుంది, అంతవరకు తెలుసు. అయితే మనకి లెఫ్ట్ సైడ్ అనుకుంటా, అంటే టర్నింగ్ తీసుకోవాలి, యూటర్న్ తీసుకుంటే అక్కడ. సో ఇదిగోండి సిరి గారు అలాగే భాను గారు ఇద్దరు చాలా మంచి ఫ్రెండ్స్ అయిపోయారండి నాకు. ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళతోనే వెళ్తున్నా. నాకు ఎందుకంటే చాలా ఎందుకో బాగా అనిపిస్తుంది వాళ్ళు అంటే కొంతమందితో మనం అంతగా కలవలేము కదా. సో వీళ్ళిద్దరితో నేను బాగా కలిసిపోయాననే చెప్పాలి. కలిసింది ఇప్పటికి ఒక 2-3 టైమ్సే. సిరి గారితో ఒక 4-5 టైమ్స్ కలిసానేమో కానీ భాను గారిని అయితే ఇది సెకండ్ టైమే అనుకుంటా. ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం కానీ ఇది సెకండ్ టైం కలవడం. కానీ బాగా చాలా బాగా సరదాగా ఉందన్నమాట వీళ్ళతో షాపింగ్. నాకైతే ఇంకా మంచి ఫ్రెండ్స్ అయిపోయాను చెప్పాలంటే. సో ఇంకక్కడికైతే వచ్చాము. చీరలు వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతానికి శారీస్ తీసుకుందాం అనుకున్నారు. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట అండి హారిజన్ కలెక్షన్ లోపల స్టోర్ అంతానా, అంటే ఒక ఇల్లు అపార్ట్మెంట్ లాగా ఉంది. సో అక్కడే మనకి ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క సెక్షన్ పెట్టేశారు. ఒక సైడు చీరలు, ఒక సైడ్ పట్టు చీరలు అలాగా.
ఇంక
ఇక్కడైతే నేను కొన్ని పిక్స్ ఉన్నాయి నా దగ్గర, అంటే ఆల్రెడీ నా దగ్గర ఉన్న శారీసే కొన్ని కలర్స్ లేవన్నమాట. ఎక్కువగా నేను కుప్పటం శారీస్ నాకు ఎక్కువ ఇష్టం అండి, ఎందుకంటే కట్టుకుంటే స్టిఫ్గా ఉంటాయి, ప్లస్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కొంచెం ప్రైస్ ఒక 4-5 థౌసండ్ ఉన్నా సరే తీసుకుందాము అంటే వరలక్ష్మి వ్రతానికి కదా. సో నేను పెద్దగా చీరలు కట్టుకోను. సో ఎప్పుడైనా 1-2 మంచి చీరలు కొనుక్కున్నా సరే ఫంక్షన్స్కి ఎప్పుడైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి వచ్చా. కాకపోతే వీళ్ళ దగ్గర కుప్పటం పట్టు శారీస్, ఉప్పాడ పట్టు శారీస్ అట్లా లేవు, కంచి పట్టు అవి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మంగళగిరి శారీస్, ప్లెయిన్ శారీస్ బాగున్నాయి ఇవి. 1800 అలా ఉందన్నమాట దీని ప్రైస్ అయితే. ఇంకా అలా చూస్తూ ఉన్నాము అన్నీ రెగ్యులర్ కలర్స్. నాకేమో గ్రీన్ లేదండి, అంటే గ్రీన్ బార్డర్ వచ్చింది తప్ప మొత్తం శారీ అంతా గ్రీను పింక్ బార్డర్, నాకు ఆ కాంబినేషన్లో ఇష్టం అనమాట. ఎల్లో శారీ కూడా ఇదివరకు ఉండేది, ఎక్కువ నాకు ఎల్లో ఇష్టం, ఎందుకు ఎల్లో పింక్ గ్రీన్ ఈ 3 కలర్స్ కొంచెం ఎక్కువ ఇష్టము. అయితే సిరి గారు ఎప్పుడు రొటీన్ కలర్సే కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ తీసుకోవచ్చు కదా అంటే ఆ డిఫరెంట్ కలర్స్లో నాకు ఇది నచ్చింది. ఇదిగోండి లైట్ గ్రీన్ ఉంది కదా, so light green light cream అవి కూడా నాకు ఇష్టమే.
ఎప్పుడైనా ఫంక్షన్స్కి అయితే పట్టు చీరలు తీసుకుందాం అనుకున్నాను కదా. సో పట్టు చీరలు ఎక్కువగా మనం ఫంక్షన్స్ టైంలోనే కదా కట్టుకుంటాం, పెళ్ళిళ్ళు లేదా ఏదైనా ఫంక్షను లేకపోతే ఏదైనా పూజలు, గుడికి వెళ్ళేటప్పుడే కదా కట్టుకుంటాము. సో అలాంటప్పుడు కొంచెం బ్రైట్ కలర్స్ అయితే బాగుంటాయి కదా అని నా ఉద్దేశము. కానీ అక్కడ ఉప్పాడ అవైతే లేవు. ఇవి చూస్తున్నాము, వీటిల్లో ఏదైనా ఒకటి తీసుకుందామని చెప్పి అన్నీ అలా మీదేసుకొని అలా చూస్తూ ఉన్నాను అనమాట, ఏది బాగుందా అని చెప్పేసి. ఆడవాళ్ళ దగ్గరికి వస్తే అంతే కదండి, కావాల్సింది ఒక చీర అయితే చూసేది మాత్రం 10 చీరలు చూస్తాం కదా. అయితే ఇంకా అలా మంగళగిరి శారీస్ అయితే చూసాము, ఇంకా అవైతే పక్కన పెట్టాను. అయితే ఇంక మీ ముగ్గురం కలిపి ఒకేలాంటి శారీస్ అండి. ఇదిగోండి, ఇదేంటంటే కాటన్ కాదు, అలా అని చెప్పి సిల్క్ కూడా కాదు, కాటన్ సిల్క్ మిక్స్ అనమాట. ఈ చీర చాలా బాగుంది. ఆ పైనంతా కూడా మనకి ఏ ఆవులు కలంకారీ డిజైన్ అంటాం కదా, సో అదైతే వచ్చింది. బ్లాక్ వచ్చిందనమాట బార్డరు. అంటే అమ్మవారికి పెట్టడానికి కాదు, జస్ట్ క్యాజువల్గా తీసుకున్నాము. ముగ్గురు ఒకేలాంటి శారీస్ తీసుకున్నాం అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 700. బాగున్నాయి. ఇంకా భానుగారు అయితే ఇంకా అలాగా ఏదో ఒకటి గోల్ చేస్తూ కొంచెం బాగా సందడి సందడిగా ఉన్నారనమాట తనైతే. నేను వాయిస్ ఎందుకు కట్ చేశానంటే ఫ్యాన్ సౌండ్ వస్తూ ఉంది, నేను మైక్ పట్టుకెళ్ళడం మర్చిపోయానండి. సో మైక్ లేకపోవడం వల్ల కొంచెం బాగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట.
ఇది బాగా కనబడుతుందా? అంటే బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వచ్చింది.
ఇదిగోండి, ఇంకా ఇది వచ్చేసి మంగళగిరి శారీ, ఇది నచ్చింది నాకు. ఇంకా అలా మీదేసుకొని చూస్తూ ఉన్నాను అనమాట అద్దంలో బాగుందా లేదా అని. అయితే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కనిపించారు. సో తను వచ్చి పరిచయం చేసుకుంది, డైలీ చూస్తానక్క మీ వీడియోస్ అని చెప్పి. తినే వాళ్ళ ఇల్లు కూడా అక్కడేనట, చిన్న ముసలివాడలో. అలా పలకరించి నాకు బయట ఎవరైనా ఇలా కలిసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో మీరు ఎలా నన్ను కలవాలి మాట్లాడాలి అనుకుంటారో నాకు కూడా అలాగే ఉంటుందండి, మీ అందరితో మాట్లాడాలి కలవాలి అని. కాకపోతే కుదరదు కదా. అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళతో ఎప్పుడైనా గెట్ టుగెదర్ పెట్టుకుందాం అన్న ఆలోచన ఉంది, కాకపోతే ఎలాగా అని ప్లాన్ చేస్తూ ఉన్నానండి. సో చూద్దాము ఎప్పుడైనా సరే ఒక మంచి రోజు, అంటే మనకి ఇంకా ముందు ముందు శ్రావణ మాసం అట్లా వస్తూ ఉంటుంది కదా, ఏదైనా పండగప్పుడు లేకపోతే ఏదైనా మంచి రోజు ఏదైనా టెంపుల్లో ప్లాన్ చేద్దామండి, ఎవరైనా రాగలిగితే చూద్దాము. సో ఇంక ఇక్కడైతే ఆ శారీ నచ్చింది, ఆ మంగళగిరి శారీ, అదైతే పక్కన పెట్టా. ఇవన్నీ గద్వాల పట్టు ఏదో చెప్పారండి, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేలా ఉంది, మనం కూడా కట్టుకోవచ్చు. యాక్చువల్గా నాకు ఇలాంటి శారీసే నచ్చుతాయి. ఇది బాగుంది, ఆరెంజ్ బ్లాక్, కాకపోతే ఏమంటారు కొంచెం కాటన్ అలా ఉంది. బ్లాక్ వచ్చేసింది కదా, సో వ్రతం రోజు కట్టుకోవడానికి కుదరదు కదా బ్లాక్, ఇంక అందుకే తీసుకోలేదు. అయితే పెద్ద కలెక్షన్ అయితే లేదండి ఇక్కడ, అంటే స్టోర్లో పెద్ద కలెక్షన్ లేదు, కానీ ఆన్లైన్లో మాత్రం చాలా ఎక్కువ కలెక్షన్ ఉందంట. సో మీకు ఎవరికైనా తెలుసా, హారిజన్ కలెక్షన్ బాగా ఫేమస్ అని చెప్పారు సిరి గారు నాకైతే. ఇన్స్టాలో ఎక్కువగా పెడుతూ ఉంటారంట, బాగుంటాయి అని చెప్పేసి అన్నారు, అందుకే వెళ్ళాము. కానీ ఓకే, అంత ఎక్కువ నేను ఎక్స్పెక్ట్ చేసిన కలెక్షన్ అయితే లేదు, అంటే నాకు కావాల్సిన కలెక్షన్ లేదు. బహుశా ఆన్లైన్లో ఉండొచ్చేమో, ఒకసారి చూడాలి. నేను మళ్ళీ అక్కడి నుంచి లక్కీకి అయితే వెళ్ళాము, అక్కడ చూద్దామని చెప్పి. సో ఇవి వచ్చేసి కంచిపట్టు శారీస్ అంట, 5000 అలా చెప్పారు ఒక్కొక్కటి. చూద్దాం తీసుకుందాం అనుకున్నాం, కానీ చాలా వెయిట్ ఉన్నాయండి. అంటే కంచిపట్టు మామూలుగా కూడా వెయిట్ వస్తాయి కదా, కాకపోతే అంత వెయిట్ నేను క్యారీ చేయను. ఇవేంటంటే కొంచెం హెవీగా ఉంటాయి కదా, అందుకే నేను ఇవన్నీ ఏం చూడలేదు. కానీ బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ బాగున్నాయి 5000కి. కాకపోతే బరువు లేకుండా కనుక అయితే బాగుండేది. మెయిన్గా బార్డర్స్ బాగున్నాయి అన్నమాట, కంచి బార్డర్ వచ్చి ఉన్నాయి. నాకు ఎందుకు కంచి బార్డర్ శారీస్ అంటే నాకు ఇష్టము. సో ఇదిగోండి ఇట్లా అయితే కుప్పడం పట్టులో కంచి బార్డర్ శారీస్ అయితే బాగుంటాయి, లైట్ వెయిట్ వస్తాయి కుప్పటం పట్టు. సో నాకు అవి కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి, మనకి ఎప్పటికైనా సరే ఆ శారీస్ అలాగే ఉంటాయి. అంటే ట్రెండ్ మారిపోవడం అట్లా ఏమి ఉండవు ఆ శారీస్ అయితే. అందుకని చెప్పి నేను మ్యాక్సిమం ఆ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో మాకు పాటూరు దగ్గర కదా, అక్కడ ఎక్కువ బాగుంటాయండి కలెక్షన్, అక్కడ బాగుంటుంది. కాకపోతే వెళ్ళలేకపోయాను నెల్లూరుకి. సో అది ఇంకా అలాగా చూస్తూ ఉన్నాము. సో ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తా. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.